మీరేనా సార్ స్కూల్కి సార్?
లేదు, అంటే మనం మేడం లీవ్ పెట్టిండ్రు.
మీరెవరు?
ఆ, నాకు పంపించింది నాకు పంపించింది టీచర్.
ఎవరు వాళ్ళు పంపించిన వాళ్ళు? మీరెవరు సార్?
ఆ పిల్లడు వచ్చింది.
మీకు పంపిస్తా, మీరు ఏం చేస్తారు? ఎందుకు పంపించారు మిమ్మల్ని ఇక్కడికి?
టీచర్ లీవ్ లీవ్ పెట్టింది అయితే ఆ?
ఏ టీచరు?
మేడం ఇక్కడ ఇక్కడ మేడం.
టీచర్ ఎవరు? మీరెవరు?
నేను టీచర్
మీరు ఈ స్కూల్లో టీచరేనా?
కాదు,
ఎక్కడ టీచరు?
దుగ్నేపల్లి.
దుగ్నేపల్లి. మీకు దుగ్నేపల్లి ఎవరున్నారు మరి అక్కడ?
ఇప్పుడు ఆడ ఎవరు లేరు, స్కూల్ బంద్ అయిందన్న.
ఆ? స్కూల్ బంద్ అయిందా? ఆయన ఎవరు?
ఆ పిల్లడు వచ్చిండు అతను ఊరు ఆ దుగ్నేపల్లి.
ఆయన ఎవరైనా? ఇక్కడ ఏం చేస్తారు మీరు?
మేమేం చేస్తలేము అతను.
అదేంటిది మరి అది?
అది వాళ్ళు ఎవరో తెచ్చుకున్నారు.
వాళ్ళు ఎవరు వస్తే మీరు స్కూల్లో ఎందుకు ఆప్షన్ మిమ్మల్ని ఎందుకు పంపించారు ఇక్కడికి?
వాళ్ళు ఇగో ఇవన్నీ ఏమో ఏమో ఉన్నాయి, ఎవరికి తెలుసు, మనకేం తెలుసు,
అక్కడ కూర్చొని మీరు తాగుతారు, నేను అక్కడికెళ్ళి వీడియో తీసిన.
మనకు తెలియదు అన్న.
మీరు రాలే?
మీరు ఒక పాప టీచర్ ఏమైనా చూద్దాం. మీరు ఈ పిల్లలు ఉన్నా కానీ ఇక్కడ ఈ పని చేస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
ఆ, అట్లా ఇది అన్నం తింటున్నారు
అది
మీ సార్ తాగుతలేడా ఇక్కడ? తాగుతుండా తాగుతలేడా? వెనక కూర్చొని చెప్పండి అమ్మా.
అన్న, ఎందుకు పర్సనల్?
మీ సార్ తాగంగా మీరు చూసిరా? తాగిండా? తాగలే? తాగిండా? మీరు చూడలే.
మేము రాలేదన్నా, నేను ఉట్టి అతను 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 అతను
బాబు ఎవరు నువ్వు? ఫోన్ కడిగే ఫస్ట్. ఆ? ఏం చేసినావు ఈడ? ఏం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి?
అతను వచ్చిండు అని అతను
ఏం చేస్తున్నావు? ఈయన తెలుసా సార్? తెలుసా నీకు? తెలుసా?
ఆ, మా ఊరు మా ఊరు పిల్లడు.
ఆ? మీరు ఇద్దరు కూర్చొని తాగుతలేరా?
లేదు సార్, నేను వచ్చిన సార్ ఇక్కడ చదువుకున్నాడు.
రెండు గ్లాసులు ఒక్కళ్ళు తాగుతా, రెండు గ్లాసులు ఎందుకు ఇక్కడ మరి నీకు?
ఉన్నాయన్న అంతే.
రెండు గ్లాస్ నేను చూసిన ఆడికెళ్ళి.
అన్న ఎందుకు?
బాబు
ఆ, ఓకే అన్న, ఓకే, తప్పు అయిపోయింది. ఓకే ఓకే, తప్పు అయిపోయింది.
ఉం? ఎందుకు తప్పైంది? నువ్వు ఏం చేస్తావు ఇక్కడ? నేను ఎందుకు పంపించారు ఇక్కడికి?
ఓ, లీవ్ పెట్టింది మేడం, అయితే
లీవ్ పెడితే నువ్వు వచ్చి ఈడ ఏం చేయాలి?
వచ్చినామా?
నువ్వేం చేయాలి?
ఓకే అన్న,
నువ్వు స్కూల్లో ఏం చేయాలి? స్కూల్లో ఏం చేయాలి?
ఓకే అన్న, పిల్లలకి చదువు చెప్పడానికి
నీ బాధ్యత ఏంటి స్కూల్లో? మందులు పెట్టుకుందా అనయ్య?
నేను కాదన్న, ఇక ఆ, పిల్లడు పిల్లడు వచ్చిండు అయితే వచ్చిన
నువ్వు మందుదా? పిల్లాడు ఎవడు? ఎందుకు వస్తాడు పిల్లాడు?
వచ్చిండు.
పిల్లాడు చదువుకోనికి వచ్చిండా? ఆయన ఏషం ఎట్లున్నది? స్కూల్ అయితే ఏంటిది? ఏం చేస్తుర్రు ఈడ?
ఓకే, సారీ అన్న, సారీ.
తమాషాలు వేస్తురా స్కూళ్ళల్లో? ఏంటి గవర్నమెంట్ స్కూల్ ఏంటి? పిల్లలకు చదువు పెట్టడానికి గవర్నమెంట్ స్కూల్ ఎందుకు వస్తలేరు పిల్లలు?
ఓకే అన్న, సారీ సారీ.
ఎందుకు కాకపోతే
ఓకే అన్న, అయిపోయింది అది ఇక.
ఆ?
నువ్వేం చేస్తావే?
వ్యవసాయం.
ఏం చేస్తే స్కూల్ ఏమన్నా?
స్కూల్లో ఏం చేస్తారు? నువ్వు ఎక్కడ తాగాలి? స్కూల్లోనా తాగేది? సార్ ఎందుకు రమ్మన్నాడు నిన్ను? మందు పట్టుకుని రా ఇద్దరం తాగుదామని రమ్మన్నాడా? ఆ?
నీ జాబ్ పోతుందా ఇప్పుడు ఇది చేస్తే? జాబ్ పోతుందా?
పోతుందన్న.
ఎందుకు మరి తాగుడు ఎందుకు? స్కూల్లో పిల్లలకు చదువు చెప్పి వాళ్ళు ఆడుకు వాళ్ళు వచ్చానో వాళ్ళు ఆడుకుంటారు.
బై మిస్టేక్ బై మిస్టేక్ అయిపోయింది.
బై మిస్టేక్ ఎందుకు అవుతుందా తెలియదా నీకు? ఏజ్ ఎంత ఉంటుంది నీది?
ఇది ఇది రెండు
అయితే కాదు.
ఏజ్ ఎంత ఉంటుంది?
Forty five
ఏ ప్రొఫెషన్లో ఉన్నావు నువ్వు? ప్రొఫెషన్ ఏంటిది నీది?
S G T teacher teacher
S G T teacher.
Hello
ఏం చేస్తారు? ఒక్కొక్కళ్ళు జాబులు లేక డిఎస్సి వాడే ఎప్పుడు పడతా అని వెళ్ళి చేస్తారా? మీకు వచ్చినాక మీరు ఏం చేయాలి స్కూళ్ళల్లో?
అన్న.
మీరు వచ్చినాక స్కూళ్ళల్లో ఏం చేయాలి? పిల్లలు చదువుకో చదువా అలా భవిష్యత్తు వాళ్ళ పేరెంట్స్ ఎందుకు పంపిస్తారు గవర్నమెంట్ స్కూళ్ళకు?
అదే అన్న, మిడ్ డే మీల్స్ నడుస్తుంది అయితే అంటే పిల్లలు
నేను కంప్లైంట్ చేస్తాను నేను మీ ఎంఈఓకు DO complaint చేస్తాను నేను.
అదన్న సారీ సారీ అన్న.
నేను ఇండియన్ ఛానల్ రిపోర్టర్ని,
ఓకే అన్న, అయిపోయింది, తప్పు అయిపోయింది,
నేను రిపోర్ట్ చేస్తాను సార్, మీ ఎంఈఓకు డిఓకు రిపోర్ట్ చేస్తాను నేను.
అయిపోయింది అన్న కదా,
అయిపో ఎందుకు అయిపోతుంది? ఎట్లా అయిపోతుంది?
సారీ అని చెప్తున్నా.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇలా చదువుతారట, పాపం వాళ్ళకి అక్కడ వాళ్ళు కష్టం రోడ్డు మీద కష్టపడుకుంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ ఎందుకు ఎందుకు పంపిస్తారు పిల్లలు ఇళ్ళకు?
ఓకే అన్న, సారీ
ఎందుకు పంపిస్తారు పిల్లల ఇళ్ళకు?
సారీ అని చెప్తున్నా కదా.
పిల్లల్ని ఎందుకు పంపిస్తారు వాళ్ళు? వాళ్ళ పిల్లలు వాళ్ళ భవిష్యత్ బాగుండాలనే పంపించేది.
ఇక బ్యాడ్
మీరు రాకుండా కూర్చొని
అన్న, ఇక బ్యాడ్ లక్ ఏమంటే ఇక్కడ మన ఊరికి వచ్చినాం, ఆ పిల్లడు ఫోన్ చేసిన అయితే నేను రమ్మను.
అన్నం తిని
పిల్లాడు ఫోన్ చేస్తే ఏం చేయాలి నువ్వు? స్కూల్ ఏ టైం వరకు నీకు school?
Four o'clock
Four o'clock అయిపోయినాక కలుద్దామని చెప్పాలి, అవునా?
ఇక ఆ ఈడు వరకు వచ్చినైతే
ఏడు వరకు వచ్చినా ఏడు వరకు వచ్చినా ఫోర్ ఓ క్లాక్ అయిపోయినాక కలవాలి నువ్వు.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే ఓకే సారీ.
ఇప్పుడు కాదు కదా నువ్వు కలవాల్సింది. నువ్వు స్కూల్ పని నువ్వు స్కూల్ టైంలో ఏం చేస్తావు నువ్వు? నీ స్కూల్ టైంలో నువ్వు లీవ్ పెట్టుకో. పిల్లాడు కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకో. పిల్లాన్ని కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకొని ఇంట్లో కూర్చొని తాగురి తందనాలు ఏమని చేయరు. పోరాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేస్తారు ఇక్కడికి వచ్చి?
ఎవరేమి నాశనం చేస్తలేరు.
అంటే పోరాళ్ళు ఎందుకు ఏం చేస్తారు ఇక్కడ? పోరాళ్ళు ఏం చేయాలి?
గిట్లన్నా నీకు
డ్యూటీ టైంలో చేసి తప్పు కదా.
తాగంగా నేను అత్తంటారు ప్రతి ఒక్కరు తాగేటోళ్ళు, కానీ తాగే పద్ధతి అయితే ఇది కాదు కదా.
ఓకే, బ్యాడ్ లక్ అయిపోయింది, బై మిస్టేక్.
ఎవరి బ్యాడ్ బై మిస్టేక్ ఎందుకు అవుతుంది? నువ్వు ఏంటి నీ ప్రొఫెషన్ ఏంటిది? నువ్వేంటిది? బై మిస్టేక్ ఎందుకు అవుతుంది?
ఓకే అన్న,
తెలియకుండా చేసిన తప్ప, తెలిసి చేసే తప్ప?
తెలిసే చేసినాం. ఓకే, తెలిసే చేసినాం.
నువ్వు తాగలేవా ఇప్పుడు?
తాగినాం,
నువ్వు తాగలే, ఆ పొలాల ఆయన ఒక్కడే తాగుతున్నాడు, నువ్వు తాగలే అన్నావు కదా ఇప్పటిదాకా.
కొంచెం తాగినాం, ఇక జిప్ ఇచ్చిన.
స్కూల్లో కోసం తాగుతారా మీరు?
ఓకే అన్న, సారీ.
అనుకోకుండా వస్తే నువ్వేం చేయాలి? నాలుగు గంటల తర్వాత లీవ్ పెట్టుకోమను మరి.
కాదన్నా, నీదే ఊరు? ఇక్కడ ఏం పని నీకు? కళ్ళు కళ్ళు తీసుకుని రావడానికి స్కూల్ రాదు, పిల్లలు లేరా? ఇలా ఏమైనా స్కూల్ బంద్ ఉన్నదా? హాలిడే ఉన్నదా?
అయినా స్కూల్లో ఎందుకు తాగుడు మీరు? హాలిడే ఉన్నా స్కూల్లో తాగు, మన హాలిడే ఉన్నారు స్కూల్లో తాగుడేకా? నువ్వు కూడా తాగుతున్నాడు.
సరే సరే అన్న,
కంప్లీట్ చేద్దాం పా, ఎందుకు?
నేను DO complaint చేస్తా, ఎంఈఓకి DO complaint చేస్తా.
అద్దన్న సారీ సారీ అన్న అన్నప్పుడు కొంచెం అర్థం చేసుకోండి ప్రశాంత్.
బెల్లంపల్లి ఎంఏ DO MEO
ఇప్పుడు సారీ సారీ అని చెప్తున్నా కదా, అర్థం చేసుకోండి.
కానీ ఎంఈఓ ఆఫీస్ పంప
సారీ అని చెప్పినప్పుడు అర్థం,
దాన్ని రా పిల్లలని తీసుకొని వస్తాడికి.
సారీ అని చెప్పినప్పుడు ఎందుకన్నా?
మీకు రోజు క్లాసులు అవుతున్నాయా? ఎవరు మీకు ఈయన టీచరు? ఈయన వచ్చి ఏం చేస్తాండి ఇవాళ? ఎందుకు వచ్చిండి ఈయన?
సార్, మా మా టీచర్
లీవ్ పెట్టింది సార్ చెకప్ చేయించుకోవడానికి.
లీవ్ పెట్టి తిని వచ్చిండా? ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చిండు ఆయన?
అవును సార్. సార్ పొద్దున సార్.
ఏ టైంకి వచ్చిండు ఆయన?
సార్ పదిన్నర
పదిన్నరకు వచ్చిండా? మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
సార్ మేము తొమ్మిది పదిహేను సార్.
తొమ్మిది పదిహేనుకి వచ్చారు. అప్పటిదాకా మీతో ఎవరు ఉన్నారు?
సార్ మా మమ్మీ వంట వంట సార్ ఊడ్చాము సార్
పూడ్చాం. ఏ మేము అమ్మేది వంట చేసిందా?
ఇంటికాడ ఉంది సార్. చేసింది సార్ అమ్మ.
ఈయన తొమ్మిది పదిన్నరగా చేంజ్ చేసిండు. మీకు ఏమైనా చెప్పిండు అయ్యాలా? చదువు చెప్పిండు ఏమన్నా? లేదు. ఏం చేసిండు వచ్చి?
భయపడకు, భయపడకుండా చెప్పు.
మంచిగా చెప్పుర్రి, భయపడ అవసరం లేదు. ఆయన ఏం చేయడు మిమ్మల్ని.
మేమేమంటలేము చెప్పండి.
ఏం చేసిండు ఇవాళ వచ్చి? ఈయన పదిన్నరగా చేంజ్ చేసిండు, ఆనే కూర్చున్నాడు. వచ్చిన కాడ నుంచి
పదిన్నర కాదు తొమ్మిదిన్నరకు వచ్చినామన్న.
ఏ టైంకి వచ్చిండు మీ సారు?
కరెక్ట్ చెప్పు మేడం ఉంటుంది మీకు.
చెప్పమ్మా, ఏం కాదు,
మేడం మాట్లాడినా ఇప్పుడే
ఏం కాదు, నేను ఉంటా, ఈయనే ఉంటా, చెప్పు.
తెలియదు.
సార్ తొమ్మిదిన్నర అనుకుంటా సార్.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు? మీరు వచ్చినాక ఎంతసేపటికి వచ్చిండు? గంట సేపటికి వచ్చిండా?
సార్ పది పదిహేను
మేము ఊడ్చి వెళ్ళినాకల్లా మేము భోజనం చేసినాక వచ్చిన కాల్ చేసి సార్.
వచ్చినాక కాల్ చేసిండు.
అవును సార్. సార్ మా టీచర్ ఫోన్ చేసి వచ్చాడు వచ్చాడు సార్ అని చెప్పి సార్ అప్పుడే మేము బ్యాగ్ వేసుకోవాలి.
వచ్చినాక మీకు ఏం చెప్పిండు? ఇలా చదువు చెప్పిండు ఏమన్నా?
లేదు సార్.
ఏం చేసిండు వచ్చి?
సార్ డ్రాయింగ్ తీసుకోమన్నా సార్, తర్వాత అన్నం తింటే ఆడుకోమన్నా సార్.
అన్నం తిని ఆడుకోమన్నాడు.
అవును
అప్పటి నుంచి ఎడ కూర్చున్నాడు మీ సారు? ఆనే కూర్చున్నాడా?
సార్. అవును అవును.
వచ్చిన కాడ నుంచి ఆనే కూర్చున్నాడా?
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.